నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో కన్యాకుమారిలో మోదీ పెద్ద ఎత్తున ఒక కొత్త నాటకం తెరదీశారు. ఎక్కడైతే 30 తారీఖు ప్రచారం ముగిసిపోయిందో, ఏడో ఫేజ్ ఎన్నికకు సంబంధించి ప్రచారం ముగిసిందో, అక్కడ ప్రచారం ముగియగానే కన్యాకుమారిలో ఈయన కొత్త నాటకాన్ని తెరదీశారు. వాస్తవానికి నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, నాటకంగానే ఖచ్చితంగా చేయబోతున్నారు ధ్యానం అనేది చెప్పి. సో ఇవాళ కన్యాకుమారిలో ఎంత గోబ్యాక్ మోదీ అనే నినాదాలు తెర మీదకి వచ్చినప్పటికీ కూడా ఇవాళ నరేంద్ర మోడీ అక్కడి నుంచి ధ్యాన ముద్ర వేసుకొని దాదాపుగా 45 గంటల పాటు ధ్యాన ముద్రలో ఆయన మునిగిపోతున్నాడు. ఎక్కడ? వివేకానంద స్మారకం దగ్గర. అయితే వాస్తవానికి కూడా భారతదేశ తత్వవేత్త సన్యాసిగా అయినటువంటి స్వామి వివేకానంద విగ్రహం ముందు ప్రధాని మోదీ శనివారం సాయంత్రం వరకు కూడా ధ్యానం చేయబోతున్నారు 45 గంటల పాటు. దీంట్లో ఈ ధ్యానాన్ని ఎవరూ తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆ చేస్తున్నటువంటి తీరు ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక పెద్ద ఎత్తున ఒక ఫోటోషూట్ లాగా, లేదంటే కనుక ఒక సినిమా షూటింగ్ లాగా మోదీ అక్కడికి వెళ్ళినప్పటి నుంచి కూడా లోపల ధ్యానం చేసే వరకు కూడా సహజంగానే ధ్యానం కానీ లేకుంటే ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా ఉన్నటువంటి దాంట్లో ధ్యానం చేసేటప్పుడు సహజంగానే ఆ ధ్యాన మాలను కూడా మనం ఎవరికి కనపడకుండా కూడా దాచుకొని మరీ చేస్తుంటాం. ఎందుకంటే ఆ ధ్యానం చేసే ఒక ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి ధ్యానంకి దేవుడికి ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకే కొంత సంబంధంగా చెప్పుకోవాలి. అది ఇతరులకి చూపించే ఒక సాధనం కాదు. ఇతరులకి అంటే మెప్పు కోసమో ప్రచార ఆర్భాటం కోసమో చేసేది ధ్యానం కాదు. కేవలం మనసుకు రిలేటెడ్, ఆత్మకు రిలేటెడ్, ఆత్మ పరమాత్మకు మధ్య జరిగే ఒక డివోషనల్ ప్రక్రియ అని కూడా చెప్పాలి ధ్యానానికి. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో నరేంద్ర మోదీ ఒక వీడియో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఆయన పేజెస్లో బీజేపీ లీడర్లు, బీజేపీ పరివార్ అందరూ షేర్లు చేస్తున్నారు. ఎందుకు ఇంతగానం షేర్లు చేస్తున్నారంటే అది కూడా ఒక రకమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసమే నరేంద్ర మోదీ చేశారు కాబట్టి. సహజంగా ఈ ప్రచారం ఘట్టం ముగిసింది అనగానే పొలిటికల్ లీడర్లు ఎవరు బయట కనిపించరు, మీడియాలో కూడా దానికి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి క్లిప్స్ కానీ ఏమి కూడా రావు. కానీ సీన్ కట్ చేస్తే 2019 ఎన్నికలప్పుడు ఈయన ఇట్లాంటి ఘట్టానికి తెరదీశాడు. ఇప్పుడు కూడా ఆయన ఇట్లాంటి ఘట్టానికి తెరలేపి పెద్దగా ఎత్తున అంటే ఆయన సముద్రంలో తిరగటం, లోపలికి ఎంట్రీ ఇవ్వటం, ఆ స్మారకంలోకి ఎంట్రీ నుంచి మొదలు పెడితే ధ్యానం వరకు కూడా ఎన్ని కెమెరాలు పెట్టి షూట్ చేశారో నాకైతే తెలియదు. కానీ ఆ షూటింగ్ చూస్తుంటే అంతమంది కెమెరామెన్లు అక్కడ తిరిగి ఒక వ్యవస్థ పనిచేస్తుంటే, కానీ ఒక ఫ్రేమ్లో ఒక ఫ్రేమ్లో ఎవరూ కనబడకుండా తీసి దాన్ని జాగ్రత్తగా ఎడిటింగ్ చేసినటువంటి ప్రక్రియ చూస్తుంటే అంతమంది తిరుగుతున్న చోట అసలు వాస్తవానికి ధ్యానంలో ఆ ప్రశాంతత ఎక్కడి నుంచి వచ్చిందో నరేంద్ర మోడీ నాకైతే అర్థం కాలే. సో ఇప్పుడు అక్కడ భారతదేశంలో కన్యాకుమారిలో ఉన్నటువంటి స్వామి వివేకానంద స్మారకం వద్ద ఆయన వెళ్ళారు, ధ్యానం చేస్తున్నారు. మరోవైపు అక్కడ విగ్రహానికి కూడా పూలమాలలేసి నివాళులర్పించారు. అయితే యాక్చువల్గా కూడా 1892లో స్వామి వివేకానంద భారతదేశ భవిష్యత్తు గురించి ఒక స్పష్టమైనటువంటి దర్శనం కోసం ధ్యానం చేసినటువంటి ప్రత్యేక ధ్యాన మండపం వద్ద ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ ధ్యానం చేస్తున్నారు. వాస్తవానికి కూడా ధ్యానం సమయంలో ఆయన మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు అట్లాంటి లిక్విడ్సే తీసుకుంటూ కొంత ద్రవాహారం మీదే ఇవాళ ఆ 45 గంటలు ఉన్నారు అనేది కొంతమంది చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, బీజేపీ నేతలందరూ కూడా. అయితే ఈ ప్రదేశం వాస్తవానికి కూడా హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, అరేబియా సముద్రం కలిసేటువంటి ఒక పవిత్రమైనటువంటి ప్రదేశం ఈ కన్యాకుమారి అని చెప్పుకోవాలి. సో ఈ ప్రదేశం ఖచ్చితంగా జాతీయ ఐక్యత సందేశాన్ని ఇస్తుందనేది ఇవాళ బీజేపీ నాయకులు చెప్తున్నారు. కానీ వాస్తవానికి కూడా సూర్యునికి ప్రార్థనలు చేసి ఆ ఆచారంలో భాగమైనటువంటి సూర్య అర్ఘ్యతో కూడా తాజాగా నరేంద్ర మోదీ ధ్యానాన్ని ప్రారంభించారు. కానీ ఇవాళ లోక్సభ ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి గెలవాలనే లక్ష్యం మాత్రం ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆయన అది లక్ష్యం పెట్టుకున్నారు. గురువారం సాయంత్రం నుంచి కన్యాకుమారిలో చేరుకొని అంటే 2019 ఎన్నికలప్పుడు కూడా ఫలితాలకు ముందే ప్రధాని నరేంద్ర మోదీ ఉత్తరాఖండ్లో సేమ్ ఇలాంటి ఆధ్యాత్మిక యాత్ర చేసి అప్పుడు కూడా ప్రధానంగా కేదార్నాథ్ సమీపంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి గుహలో ధ్యానం చేశారు. ఇవాళ కన్యాకుమారి దానికి ఇంకొక 2024లో కన్యాకుమారి అడ్డాగా మారిందని చెప్పుకోవాలి నరేంద్ర మోదీకి. సో ఇప్పుడు అన్ని కెమెరాలు పెట్టి అంటే ఎట్లా ఉందంటే ఆయన ధ్యానం చేస్తున్నటువంటి తీరులో ఈయన ఎంట్రీ ఇచ్చినప్పుడు షాటు, ఆ స్మారకం బోర్డు, తర్వాత లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన తిరగటం, మరొక వైపు ఆయన ఎక్కడెక్కడ కెమెరాలు చూడటం, మళ్ళీ మొత్తం అంతా కూడా క్యాండిడ్ వీడియోసే ఉంటాయి మొత్తం కూడా. లోపలికి వెళ్ళటం, ధ్యానం చేయటం, low angle camera, side angle, top angle, close, wide, ఓంకారంలో నుంచి ఫోకస్ అవుట్, ఫోకస్ ఇన్ను, అగరబత్తులు. ఈయన ధ్యానం చేసేటప్పుడు సహజంగా అగరబత్తులు నాకైతే ఎవరు పెట్టుకున్నట్టుగా నేనైతే చూడలేదు. బట్ ఒక సాక్రెడ్ ప్రదేశం కాబట్టి ఒక రకమైనటువంటి మంచి పవిత్రమైనటువంటి ప్రదేశంలో సువాసన కోసం కొంత పెట్టుకుంటారు. అది కూడా ఎక్కడో మూలకు పెడతారు. కానీ ఆయన ముందే అగరత్తులు పెట్టడం, ఈయనే దేవుళ్ళలాగా అగరత్తులు ముందు పెట్టుకోవడం, ఆ అగరత్తులు పొగలో నుంచి కెమెరా ఈయనకి ఇట్లా ప్యాన్ చేయటం. అంటే ఆయన ధ్యానం చేస్తుంటే కెమెరామ్యాన్లో వీర విహంగం చేశారనుకోరు ఆయన చుట్టూత. కానీ అంత వీర విహంగం కెమెరామ్యాన్లు ఎన్ని కెమెరాలు పెట్టి ఎన్ని గింబుల్ షాట్స్ తీశారో నాకే తెలియదు. కానీ బట్ నరేంద్ర మోదీ మాత్రం చాలా అత్యంత ప్రశాంతంగా ఆయన దీన్ని జపాన్ని పట్టుకొని ధ్యానం మాలని జపం చేసుకుంటూ మళ్ళీ ఓంకారం కూడా తెలిసేటట్టుగా క్లోజ్ షాట్లో ఓమనే అని తెలిసేటట్టు. అంటే వాస్తవానికి కూడా ఎవరు టెక్నికల్గా ఎవరు ఆ వీడియోని స్టడీ చేసినప్పుడు కూడా 3 సెకండ్లకి ఒక ఫ్రేమ్, 3 సెకండ్లకి ఒక ఫ్రేమ్ మారిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అది టెక్నికల్గా నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వీడియోని చూసిన వాళ్ళు ఎవరికైనా ఇట్లే అర్థమైపోతుంది. వాస్తవానికి కూడా అన్ని ఫ్రేములు మారాయి ఎడిటింగ్లో అంటే ఎన్ని కెమెరాలు పెట్టి షూట్ చేశారో మీరు అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి కూడా సోషల్ మీడియాలో ఒక డైలాగ్ ఇప్పటికి కూడా ట్రోల్స్లో తెగ ట్రెండ్ అవుతూ ఉంటుంది. అది నేనింతే సినిమాలో వేణుమాధవ్ డైలాగ్ అనుకుంటా నాకు తెలిసి.
సినిమా మాదిరి ఉరకట్టు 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 అని అంటారు చూసారా, ఆ డైలాగ్ ఇప్పటికి కూడా ట్రోల్స్లో ఉంటుంది. ఆ డైలాగు ఖచ్చితంగా ఇవాళ మోదీ ధ్యానానికి ఒక పబ్లిసిటీ స్టంట్కి ఎంత మేర పబ్లిసిటీ స్టంట్ పీక్స్ ఉందో ఆ ఒరకట్టు డైలాగ్ మాత్రం అందమారి అని చెప్పాలి. ఇది ప్రజలకు అందరికీ కూడా ఏంటంటే ఒక ప్రచార ఆర్భాటంగానే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏ చిన్న పిల్లాడు అంటే 5వ తరగతి పిల్లాడిని అడిగినా నరేంద్ర మోదీ ధ్యానం ఎవరి కోసం అంటే అది ఆయన కోసం ధ్యానంగా కనిపించట్లా, ఖచ్చితంగా ప్రజలు ఓట్లు వేసేందుకే ఈ ధ్యానం చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకసారి నేను ఆ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా, పక్కన బాక్స్లో ఆ విజువల్స్ మొత్తం ప్లే చేస్తున్నా, చూసుకోవచ్చు. మీరు ఎంత డీప్గా చూస్తే నేను చెప్తున్నవన్నీ కూడా కనెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ఆయన కోసం ఆయన ధ్యానం చేయటం కాదు, దేశం కోసం ధ్యానం చేయటం కాదు, కేవలం నరేంద్ర మోదీ తన పదవి మూడోసారి ప్రధానమంత్రి కావడం కోసమే, ఓట్ల కోసమే ఈ ధ్యానం చేస్తున్నట్టుగా బయట ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారం ఇవాళ ఆ ధ్యానం చూస్తే ఖచ్చితంగా ఎవరికైనా నిజమని అనిపిస్తుంది. సో మీరు కూడా ఈ అభిప్రాయానికి ఏకీభవిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. For more videos please watch hashtag U.